ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్భై మూడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుడు రాముని అనుమతితో స్వస్థానమునకు వెళ్ళిపోవుట అనే కథగా వింటారు. కార్యాన్ని బాగుగా తెలుసుకొనగలిగిన కబంధుడు సీతాన్వేషణము నిమిత్తమై రామునకు ఉపాయం చెప్పి ఉత్తమమైన అర్థం గల వాక్యాలను మరల పలికాడు. రామా, పశ్చిమ దిక్కువైపున ఎక్కడ పుష్పించిన వృక్షాలు ఉన్నాయో నేరేడు, మోరటి, పనస, జువ్వి, మర్రి చెట్లు, తుమ్మిక చెట్లు, రావి చెట్లు, కొండగోగు చెట్లు, మామిడి చెట్లు, చండ్ర చెట్లు, పొన్న చెట్లు, బొగ్గు చెట్లు, కానుగు చెట్లు, నల్లని అశోక వృక్షములు, కదంబ వృక్షములు, పుష్పించిన గన్నేరు చెట్లు, భల్లాతక వృక్షములు, అశోక వృక్షములు, రక్తచందన వృక్షములు, వేప చెట్లు ప్రకాశిస్తున్నాయో అది మంగళకరమైన మార్గము. ఆ వృక్షములను ఎక్కి గాని బలము చేత కిందికి పడగొట్టి గాని వాని అమృతము వంటి ఫలములను భక్షిస్తూ వెళ్ళండి. పుష్పించిన వృక్షములు గల ఆ వనమును దాటిన పిమ్మట నందన వనముతో సమానము, ఉత్తర కురుదేశ తుల్యము అయిన మరొక వనం ఉంది. ఆ వనమునందు వృక్షములు అన్ని కాలముల యందు కూడా ఫలాలను ఇస్తాయి. ఆ ఫలములు మధురమైన రసము గలవి. చైత్ర రథమునందువలే ఆ వనమునందు అన్ని ఋతువులు ఒకే సమయమునందు ఉంటాయి. ఆ వనమునందు పెద్ద కొమ్మలు గల వృక్షములు పండ్ల భారము చేత వంగినవై మేఘముల వలెను పర్వతముల వలెను ప్రకాశిస్తూ ఉంటాయి. లక్ష్మణుడు ఆ చెట్లను ఎక్కి గాని లేదా కిందికి పడగొట్టి గాని అమృతము వంటి ఫలాలను నీకు ఇవ్వగలడు. వీరులారా, పర్వతము నుండి పర్వతానికి, వనము నుండి వనానికి వెళ్తూ అక్కడ నుండి పంప అనే పద్మ సరస్సును గూర్చి వెళ్ళుడు. ఆ పంపా సరస్సులో గులకరాళ్లు గాని, జారుడు ప్రదేశం గాని, నాచు గాని ఉండదు. రేవులన్నీ సమానంగా ఉంటాయి. అక్కడక్కడ ఇసుక తిన్నెలు ఏర్పడి ఉంటాయి. పద్మములతోనూ నల్ల కలువలతోనూ ఆ సరస్సు ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ హంసలు, నీరుకోళ్లు, క్రౌంచ పక్షులు, కురర పక్షులు పంపాజలములో ఉన్నవై మధురమైన ధ్వనులతో కూస్తూ ఉంటాయి. మనుష్యులు చంపుదురు అని తెలియని ఉత్తమములైన ఆ పక్షులు మనుష్యులను చూసి బెదరవు. నేతి ముద్దల వలె ఉన్న పెద్ద ప్రమాణంలో ఉన్న ఆ పక్షులను మీరు భక్షించవచ్చు. ఆ పంపా సరస్సులో శ్రేష్టములైనవి, బలిసినవి, చాలా ముళ్ళు లేనివి అయిన మత్స్యములును, గండు మీనులును, సొర మీనులును, రొయ్యల మీనులును సమృద్ధిగా ఉంటాయి. లక్ష్మణుడు వానిని బాణముల చేత చంపి వాటి చర్మములను రెక్కలను తీసివేసి ఇనుము మీద కాల్చి భక్తి పురస్సరముగా నీకు సమర్పించగలడు. నీవు మత్స్యములను అధికంగా తినుచుండగా లక్ష్మణుడు పంపా సరస్సులోని పుష్ప సముదాయములలో ఉన్నది, పద్మముల సువాసన కలది, మంగళప్రదము, సుఖకరము, చల్లనిది, ఆరోగ్యకరము, ఎల్లప్పుడూ వెండి వలె స్ఫటికము వలె నిర్మలంగా ఉండేది అయిన ఉదకమును తామరాకు దప్పులో తీసుకుని వచ్చి నీకు తాగించగలడు. నీకు పంపా సరస్సు దగ్గర నీరు త్రాగడానికై వచ్చిన మంచి ఆకారము గల అడవి పందులు కనబడతాయి. చాలా లావుగా ఉన్న ఆ అడవి పందులు అరణ్యంలో సంచరిస్తూ గుహలలో శయనిస్తూ ఉంటాయి. అవి ఆబోతుల వలె రంకెలు వేస్తూ ఉంటాయి. సాయంకాలమునందు నీవు ఇటు అటు సంచరిస్తూ పుష్పమాలలు ధరించిన వృక్షాలను, పంపా సరోవర జలమును చూసి నీ శోకాన్ని విడిచిపెట్టేస్తావు. నీకు అక్కడ పుష్పములతో నిండిన బొట్టుగు చెట్లు, కానుగు చెట్లు, వికసించిన కలువలు, పద్మములు కనబడగలవు. అక్కడ ఉన్న ఆ పుష్పమాలలు ధరించేవారు ఎవ్వరూ లేరు. అవి వాడవు, రాలిపోవు. అక్కడ మంచి మనోనిగ్రహం గల మతంగముని శిష్యులైన ఋషులు నివసించేవారు. గురువు కొరకై వనములో లభించే సమితలు మొదలైన వాటిని తెచ్చేటప్పుడు వాటి బరువు చేత క్లేశము చెందిన వారి శరీరముల నుండి నేల మీద పడిన చెమట చుక్కలు ఆ మునుల తపఃప్రభావం చేత పుష్పమాలలుగా మారాయి. చెమట చుక్కల నుండి పుట్టిన ఆ పుష్పమాలలు నశించకుండా ఉన్నాయి. ఆ మునులందరూ స్వర్గస్థులైన వారికి ఉపచారాలు చేసిన లేదా వారితో కలిసి తపస్సు చేసిన చిరాయుర్దాయవంతులైన శబరి అనే సన్యాసిని నేటికీ అక్కడ ఉన్నది. నిత్యము ధర్మ మార్గమునందున్న ఆ శబరి నీ దర్శనం చేసుకుని స్వర్గానికి వెళ్ళగలదు. పిమ్మట ఆ పంపా సరస్సు పశ్చిమ తీరం చేరగా అక్కడ నీకు సాటిలేనిది రహస్యము అయిన ఆశ్రమం కనబడుతుంది. ఆ పర్వతమునందు వనమునందు కూడా అనేక విధములైన ఏనుగులున్నాయి. కానీ ఆ ఏనుగులు ఆ ఆశ్రమమును ఆక్రమించజాలవు. ఆ అరణ్యమునందు మతంగ మహర్షి ఏర్పరిచిన నియమాలు పాటింపబడుతున్నాయి. నందన వనముతోనూ చైత్ర రథాది వనములతోనూ సమానమైనది, అనేక విధములైన పక్షులతో వ్యాప్తము అయిన ఆ వనమునందు నువ్వు సుఖంగా విహరించవచ్చు. ఋష్యమూక పర్వతము పంపకు ముందుగానే ఉన్నది. దానిని ఎక్కుట చాలా కష్టము అని ప్రసిద్ధి. పూర్వకాలము బ్రహ్మచే నిర్మించబడిన ఈ పర్వతమును చిన్న ఏనుగులు రక్షిస్తూ ఉంటాయి. అది పుష్పించిన వృక్షములతో చాలా సుందరంగా ఉంటుంది. ఆ పర్వతం మీద నిద్రించిన పురుషునకు స్వప్నంలో ఏ ధనం లభిస్తుందో ఆ ధనాన్ని అతను మేల్కొనగానే పొందుతాడు. చెడ్డ ఆచారం కలవాడు గాని పాపకర్మ కలవాడు గాని ఆ పర్వతం ఎక్కడు. అటువంటి వాడు ఎక్కితే అతడు నిద్రిస్తున్నప్పుడు రాక్షసులు వానిని పట్టుకుని చంపేస్తారు. మతంగాశ్రమంలో నివసిస్తున్న చిన్న ఏనుగులు పంపలో ఆడుకుంటున్నప్పుడు వాటి మహాధ్వని ఆ ఋష్యముఖ పర్వతం మీదకి కూడా వినబడుతుంది. మేఘము వంటి వర్ణం గల బలంగల ఏనుగులు పోట్లాడుకుని రక్తధారలతో తడిసి వేరువేరు గుంపులుగా చెదిరిపోయి తిరుగుతూ ఉంటాయి. వనంలో సంచరించే ఆ ఏనుగులు ఆ పంపా సరస్సులో నిర్మలము ఆరోగ్యకరము అయిన చల్లని నీరు త్రాగి సంతృప్తి చెంది వనంలోకి పోతూ ఉంటాయి. ఎలుగు బంట్లను, పెద్ద పులులను, భయమెరుగని నల్లచారల దుప్పులను చూస్తూ శోకాన్ని మర్చిపోతావు. ఆ పర్వతమునందు పెద్ద గుహ ఉంది. దానికి పెద్ద శిల ఆచ్ఛాదనంగా ఉంది. దానిలో ప్రవేశించుట చాలా కష్టం. ఆ గుహ తూర్పు ద్వారమునందు చల్లని ఉదకము గలది, ఫలములతోనూ మూలములతోనూ నిండినది, చుట్టూ అనేక మృగములు నివసించేది అయిన రమ్యమైన గొప్ప చెరువుంది. సుగ్రీవుడు నలుగురు వానరులతో కలిసి ఆ గుహలోనే నివసిస్తున్నాడు. అప్పుడప్పుడు ఆ పర్వతం శిఖరం మీద ఉంటాడు. పుష్పమాలలు ధరించి ఉన్న కబంధుడు రామలక్ష్మణులిద్దరికీ కూడా ఈ విధంగా చెప్పి ఆకాశమునందు సూర్యుని వంటి కాంతితో ప్రకాశిస్తున్నాడు. రామలక్ష్మణులు బయలుదేరి కబంధునితో ఇక నీవు వెళ్ళు అని పలికారు. రామలక్ష్మణుల అనుజ్ఞ తీసుకుని బయలుదేరిన కబంధుడు కార్యసిద్ధికై వెళ్ళుడు అని ఆ రామలక్ష్మణులతో పలికాడు. ఆ కబంధుడు తన రూపాన్ని పొంది శోభాన్వితుడై సూర్యుని వంటి దేహంతో ఆకాశంలో నిలిచి రామునికి ఋష్యమూకము వైపు చూపుతూ సుగ్రీవునితో స్నేహం చెయ్యి అని పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణంలోని మూడవ కాండమైన aranyakanda యందలి డెబ్భై మూడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుడు రాముని అనుమతితో స్వస్థానమునకు వెళ్ళిపోవుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్భై నాలుగవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు శబరి ఆశ్రమమునకు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.